కన్నుల విందుగా, కన్నుల పండుగగా మనందరి ప్రియతమ ఆరాధ్య నాయకులు విచ్చేశారు. దయచేసి అందరు కూర్చోండి. సభా కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ప్రారంభించుకోబోతూ ఉన్నాం. మొట్టమొదటగా తన పరిచయ వ్యాఖ్యలతో దయచేసి అందరు కూర్చోవాలండి. ఫొటోస్ ఎవ్వరు తీయద్దు ప్లీజ్, I request. దయచేసి అందరు కూర్చోండి. ప్రకాశం జిల్లా సంస్కారంలో ఎవ్వరికీ తీసిపోని విధంగా మరింత ముందడుగేస్తూ ఉంది. ఎంఎస్ఎంఈ పార్కుల లాంచింగ్ ఇక్కడ మనం ఇవాళ ఇనాగ్రేషన్స్ చేసుకోబోతూ ఉన్నాం. ముందుగా I request Doctor N Yuvaraj I A S, Honorable Secretary to Government Industries and Commerce and Food Processing Department. I request him to give deliver a welcome address. Welcome, sir.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దఈర్లపాడులో పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం చేసుకుంటున్న పరిశ్రమలు ఉపాధి కల్పన ప్రోగ్రాముకు వచ్చేసిన గౌరవనీయులు Honourable Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారికి, అలాగనే వేదిక పైన ఉన్న ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మళ్ళీ ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రినర్స్, కలెక్టరు, తర్వాత ఇక్కడ తరలి వచ్చిన అందరికీ మా నమస్కారాలు. అలాగనే సార్, తమరు తమరి దృష్టికి సార్, ఈరోజు ఎనభై ఏడు లొకేషన్ నుంచి సార్ దాదాపుగా ముప్పై వేల మంది పైన ఆన్లైన్ కనెక్ట్ అయి ఉన్నారు సార్. సో ఈరోజు ఈ ప్రోగ్రాము చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఈరోజు. ఎందుకంటే మీరు టైటిల్ కూడా చూస్తున్నారు, పరిశ్రమలు ఉపాధి కల్పన పైన ఉంది. లాస్ట్ పదిహేడు నెలల్లో మన చంద్రబాబు నాయుడు గారు లీడర్షిప్లో ఉన్న గవర్నమెంట్ దాదాపుకు ఎనిమిది లక్షల కోట్ల విలువైన ఇన్వెస్ట్మెంట్ని అప్రూవ్ చేశారు క్యాబినెట్లో. దాంట్లో కొన్ని ప్రాజెక్ట్స్ ఈరోజు ఈ ప్లేస్ నుంచి విర్చువల్గా ఇనాగ్రేషన్ ఫౌండేషన్ చేస్తున్నాము. వీడియోలో అన్నీ వస్తాయి తమరకు. అది కాకుండా ఎంఎస్ఎంఈ కూడా ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు సార్. మాకు చెప్పేది అంతా కూడా one seventy five M S M E park ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉండాలి, అక్కడ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, అక్కడ ఉన్న ఎంటర్ప్రినర్స్ ఎతకాలి, మైక్రో నుంచి స్మాల్, స్మాల్ నుంచి మీడియంకి వెళ్ళిపోవాలి అనేది మా ఆదేశంగా ఉంది. అది మేము పెట్టేదానికోసం ఈరోజు ఈ పార్క్ నుంచి ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఫేజ్ వన్లో దాదాపుగా మనకు యాభై ఐదు పార్క్స్ ఇనాగ్రేట్ చేస్తే ఈరోజు ఇక్కడ ఒక యాభై పార్క్స్కు శంకుస్థాపనలు ఇనాగ్రేషన్ చేస్తున్నాము సార్. తమ దృష్టికి సార్, మన పార్కులో ఇప్పటి వరకు అలాట్ చేసిన ఎంఎస్ఎంఈస్ అలాటీస్ కూడా సార్ మనం తమ చేతి మీదుగా ఇక్కడ మాస్క్ మాస్గా మనం ఇనాగ్రేషన్ ఫౌండేషన్ చేస్తున్నాం సార్. దాదాపుగా they are they are they are going to have around three thousand worth of crore investment today sir. Besides మన ఏపీఎస్సి వర్క్ కొన్ని కూడా ఇనాగ్రేట్ చేస్తున్నాం సార్. నేను ఎక్కువ టైం తీసుకో తలుచుకోలేదు, because మీరు అందరూ కూడా సీఎం గారు అడ్రస్ కోసం వెయిట్ చేస్తున్నారు సార్. ఈ ప్రోగ్రాంలో తర్వాత డిపార్ట్మెంట్కి మీరు ఇచ్చిన ఆదరణకు చాలా thanks చెప్పుకుంటూ ధన్యవాదములు. Thank you very much.
Rammohan Rao ఒకప్పుడు మీ మాదిరిగానే మామూలు వ్యక్తి, పేద కుటుంబం, ఒక ఆలోచన ఉంది.
అవును సార్.
ప్రభుత్వ ఆలోచనకు అనుకూలంగా అనుగుణంగా ఆయన మోల్డ్ చేసుకుంటూ వచ్చాడు. బాగా చదువుకున్నాడు, ఫస్ట్ హాస్పిటల్ పెట్టాడు. ఇప్పుడు ఉండడానికి ఇల్లు లేదు, సరిగా కూడా తిండి లేని కుటుంబం నుంచి వచ్చి కసిగా పనిచేశాడు. ఐదు వందల కోట్ల రూపాయలు నెట్వర్త్ అంటే కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే స్థాయికి వచ్చాడు. ఒకసారి జీవితంలో కొంత స్థిరపడితే ఆకాశమే అద్దుగా ఎదిగే అవకాశం ఉంటుంది. దానికి చిరునామాగా రామ్మోహన్ రావు గారు తయారయ్యారు. ఇలాంటి వాళ్ళని వీళ్ళందరూ కూడా మట్టిలో పుట్టిన మాణిక్యాలు. దానికి స్థాన పెట్టడం నా బాధ్యత, అవకాశాన్ని అందిపుచ్చుకోవడం మీ బాధ్యత. అందుకే ఒకే మాట చెప్పాను ఈసారి, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఒక కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త, అది నా ధ్యేయం. రాకపోతే మీ తప్పు తప్ప నా తప్పు కాదని మరొకసారి తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ రామ్మోహన్ రావు గారు, వెరీ వెల్ డన్, చాలా బాగా చేశావు. నీలాంటి వాళ్ళందరూ పది మందిని మోటివేట్ చేయాలి, స్ఫూర్తినివ్వాలి. కంగ్రాట్స్. నేను ఏదైతే బయోఫ్యూయల్ మాట్లాడాడు, ఇటీవల కాలంలో కొత్త పాలసీ తీసుకొచ్చాం. ప్రపంచంలో ఏది కూడా వేస్ట్ కాదు, వేస్ట్ నుంచి వెల్త్ తయారు చేయాలి, సంపదను సృష్టించాలి. అదే ఒకప్పుడు గడ్డంతా కూడా వేస్ట్గా ఉంటే ఆ గడ్డి నుంచి బయోఫ్యూయల్ తీస్తున్నాడు. అదే మరి నేపియర్ గ్లాస్ ఇక్కడనే రిలయన్స్ పెట్టారు. మీ అందరికీ చాలామందికి ఉపాధి కల్పిస్తున్నారు. అదే మరి రైతులకు అండగా నిలబడ్డారు. అది లోకేష్ గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు, ఎంపీ గారు అందరూ కలిసి ఇక్కడికి తీసుకొచ్చారు. అంటే ఓసారి పెట్టుబడులు పెట్టడానికి పెద్ద అవరోధాలు ఉండవు, మనకు ఆలోచన ఉండాలి. మనం అందిపుచ్చుకునే పరిస్థితి వస్తే చాలామంది ముందుకు వస్తారు. తర్వాత మనం కూడా పెట్టుబడులకు ఆకర్షించడమే కాకుండా పెట్టుబడులు పెట్టే పరిస్థితి మనకు రావాలి. అది వస్తేనే సాధ్యమవుతుంది. కంగ్రాట్స్, బాగా చేసావు, వెల్ డన్.
ధన్యవాదాలు సార్. తదుపరి మరొక ఔత్సాహికవేత్త అనకాపల్లి జిల్లా నుంచి మాట్లాడుతున్నారు శ్రీ ప్రహ్లాద రెడ్డి గారు, managing director A T C private limited. వారు మీతో ముచ్చటిస్తారు సార్.
Sir, good morning sir. Collector Anakapalli sir, మాతో పాటు సార్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే యలమంచలి గారు, chairmans and presidents of different companies sir, I T I students, polytechnic students కూడా ఉన్నారు సార్ ఇక్కడ. With your kind permission sir, I would like to invite Mister Prahlad, Executive Vice President, A T C A P Private Limited sir.
ఇవ్వండి అమ్మా.
Thank you, uh, C M sir. Am I audible, sir?
Yeah, carry on Prahlad Reddy.
Thank you, sir. Thank you for giving me the opportunity. And, uh, today we are really excited, uh, to make sure that this company, uh, and the state and eventually the society grows. And with your leadership, sir, we have already invested here almost, uh, this phase three we are inaugurating today for, uh, seven hundred crores for passenger car radials with the three hundred jobs we have already directly we have taken, out of which eighty-five percent, we are proudly announcing that eighty-five percent of the women empowerment we have given. And, uh, we have made sure that every activity in the plant, if you talk about any operation in the plant, why not a woman can do? Why only a male do-, is, is able to do? That type of a inspiration our management has come forward. Today, I can proudly tell, sir, that with your inspiration of making the society, only when the woman grows, then the society grows. With that inspiration, we have, we have gone forward to taking forward this particular. Uh, and today, we have made sure that forty percent of our total, total uh, uh, factories run, run by just a new, uh, girls from the college, like I T Is, like, uh, diploma, like, uh, uh, we have seen some of the degree students. There, there, some of the departments are hundred percent, uh, we are giving women empowerment, sir, with your, uh, blessings. And we are doing the great business here with the speed of doing business. Not only when always you are talking about the ease of doing business, but the total dynamics have changed when you came forward in, in, in this particular scenario. The speed of doing business, we are very much excited with the speed of doing business, and your encouragement was phenomenal, and your able leadership. And I'm sure not only the A P, entire country is getting inspired. And, uh, uh, that's how the global, we have seen, we are very nearby, yeah, this is going to be the A I city of entire world. And really we are, we are very much excited, sir. And our confidence on A P absolutely has grown phenomenal after you taking over, uh, the, the Chief Minister of Andhra Pradesh.